ఓకే, సభను అలంకరించినటువంటి ఆశ్రమ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ఎన్పి ఆనంద సార్ గారికి మరియు వారి సతీమణి మరియు ట్రెజరర్ గారికి నమస్సులు, పెద్దలకు నమస్సులు మరియు పిల్లలకు నా ఆశీస్సులు. ఈరోజు మన మహాత్మా జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి శుభాకాంక్షలు అందరికీ కూడా. దాదాపు ఒక మనిషి చనిపోయి 198 సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఈరోజు యావత్ భారతదేశము ఆ వ్యక్తి గురించి స్మరించుకుంటూ ఇంత గొప్పగా పెద్ద పండుగగా చేసుకుంటుంది అంటే కారణం ఆయన ఎంత కృషి చేశాడో ఒకసారి ఆలోచించండి. దాదాపు 200 సంవత్సరాల క్రితమే గొప్ప దార్శనికుడు, అంటే ముందు చూపు గల వ్యక్తిగా ఉండి ఆయన ఎక్కడైతే స్త్రీ బాగుంటే ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటే వీధి బాగుంటుంది, వీధి బాగుంటే గ్రామమే బాగుంటుంది, గ్రామం బాగుంటే పూర్తి సమాజమే బాగుంటుందని నమ్మిన వ్యక్తి, నమ్మి ఆచరించిన వ్యక్తి శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే. ఇందాక మన సారు మేడం వాళ్ళు చెప్పినట్టుగా అప్పట్లోనే ప్రజల చేత ఉద్భవించినటువంటి మహాత్ముడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన తోటమాలి కులంలో జన్మించినాడు. వాళ్ళు తోట పని చేస్తారు, కేవలము కాయగూరలు, ఆకుకూరలు మరియు పండ్లు మాత్రమే అమ్ముకునే జాతి నుంచి వచ్చిన వాడు, నిమ్న కులానికి చెందిన వాడు అయినటువంటి కూడా ఆయన సామాజిక విప్లవ పితామహుడిగా పేరు పొందినాడు. సో ఎంత అంటే ఆయన అప్పట్లో బాల్య వివాహాలు ఎక్కువ ఉండేటివి, తర్వాత సతీ సహగమనం ఉండేది, తర్వాత బాల వితంతువులకి గుండు గీయించి వాళ్ళని తలచీర చుట్టి మూల కూర్చోబెట్టేవాళ్ళు. సో అటువంటి అస్పృశ్యత, అంటరానితనం ఉన్నటువంటి ఆ కాలంలో ఆయన ఒక విప్లవాన్ని తీసుకున్నటువంటి ఒక విప్లవకారుడు, ఒక సామాజికవేత్త, ఒక విద్యావేత్త, ఒక రచయిత, గొప్ప దార్శనికుడు. ఎలా అంటే గులాంగిరి అనే ఒక పుస్తకంతో సమాజం యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి మొత్తం రాసి సమాజానికి తెలియజేశాడు. అలాగే ఒక సేద్యగాడి చర్నాకోలు అనే పుస్తకం రాసి సమాజంలో ఉండే స్థితిగతులు మరియు సమాజం ఎలా ముందుకెళ్ళాలి, ఏమి వాళ్ళకి కావాలో తెలియజేసినటువంటి గొప్ప దార్శనికుడు, గొప్ప రచయిత. అలాగంటే అన్ని విషయాలు అందరూ చెప్పారు. ఒక చిన్న మాట చెప్పి నేను నిలిపేస్తాను ఆయనతో. ఆయన కాలంలో కాశీబాయ్ అనే ఒక మహిళ ఏమైందంటే బాల వితంతువు. ఎందుకంటే అప్పుడు బాల్య వివాహాలు చేస్తున్నారు కాబట్టి అలా బాల్య వివాహాలు చేస్తే వయసు పెద్దగా ఉంటుంది పెద్దవాళ్ళకి, మగవాళ్ళకి, పిల్లలకి, అమ్మాయిలకి చాలా చిన్న వయసు ఉంటుంది. ఆయన భర్త చనిపోయినాడు, ఆమె బాల వితంతువుగా మిగిలిపోయింది. మిగిలిపోతే గర్భంతో ఉంది ఆమె. అప్పుడు ఎవరికి తెలియకుండా ఆ గర్భము గర్భస్రావం కావడానికి, గర్భం వెళ్ళిపోవడానికి ఎంతెంతో ప్రయత్నించింది, కానీ గర్భం పోలేదు.
కానీ చివరకు ఆ గర్భము ఆ బిడ్డను ప్రసవించి ఆ బిడ్డ చనిపోయినాక ఎత్తి బావిలో పడేసింది. బావిలో పడేసి ఎవరికి తెలియదు అనుకునింది, కానీ అందరికీ తెలిసిపోయిన తర్వాత ఆమె జైలుకి వెళ్ళాల్సి వచ్చింది, శిక్షకు గురి కావాల్సి వచ్చింది. ఆ సంఘటన మన మహాత్మా జ్యోతిరావు పూలే గారిని బాగా కదిలించి వేసింది. అంటే వెంటనే 1873లో సత్యశోధక్ సమాజ్ అనే దాన్ని స్థాపించి ఆ సమాజం ద్వారా, ఈ సత్యశోధక్ సమాజం ద్వారా ఏం నేర్పించినారంటే, ఎవరైనా సరే ఇక్కడ వచ్చి సేద తీరవచ్చు, ఏ బాల వితంతువులైనా సరే ఇక్కడ వచ్చి మీరు ఇక్కడ ప్రసవం తీసుకోవచ్చు, తర్వాత ఆ బిడ్డని మీరు తీసుకెళ్ళచ్చు, లేదు కావాలంటే మీరు ఇక్కడే కూడా ఉంచి వెళ్ళొచ్చు, అది మీ ఇష్టం అనేసి అందరికీ తెలియజేసి రాపించి సత్యశోధక్ సమాజ్ ద్వారా ఈ స్త్రీల పట్ల ఉన్నటువంటి అస్పృశ్యతను, అమానుషాన్ని తగ్గించడానికి ప్రయత్నించినటువంటి మహానుభావుడు. సతీ సహగమనం అంటే ఏమంటే, భర్త చనిపోతే ఎత్తిపోయి కాల్చేస్తున్నారు పూర్వకాలంలో. సో భార్యను కూడా ఎత్తిపోయి ఆ కాలే మంటల్లో ఎత్తిపోయి వేసేయడం, అరుస్తా ఉన్నా, మొత్తుకుంటున్నా, ఏడుస్తా ఉన్నా కూడా అట్లే ఎత్తిపోయి వేసేస్తా అంటే ఆ విధంగా చేస్తున్నారు. అంత అమానుషమైన పద్ధతులు ఉండేటివి ఆ కాలంలో. కాబట్టి దాన్ని ఆయన నిరసించినాడు, దానికి తిరగబడినాడు. అంతేకాకుండా అందమైన పసి చిన్న పిల్లలు అయినటువంటి బాల వితంతువులకు ఈ గుండు గీయించి తెల్ల చీర చుట్టే కార్యక్రమానికి స్వస్తి పలికి అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్రలో ఉన్నటువంటి మంగలి కులస్తులు అందరి చేత ఒక సమ్మె చేయించినాడు. ఏమంటే, మేము బాల వితంతువులకు గుండు గీయము అనే విధంగా సమ్మె చేసినటువంటి గొప్ప వ్యక్తి. అంతేకాకుండా విప్లవం అనేది కానీ, తర్వాత అభ్యుదయం అనేది కానీ నాతోనే మొదలు కావాలని నమ్మిన వ్యక్తి కాబట్టి తన భార్యకు విద్యాబుద్ధులు నేర్పించి మన భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా గురువుగా తయారు చేసినటువంటి ఘనత ఆ మహానుభావుడిదే. అంతేకాకుండా ఆయన ఆమె పేరు మీద దాదాపు 57 పాఠశాలలు నిర్మింపజేశాడు. తర్వాత బ్రాహ్మణత్వాన్ని, అధిక బ్రాహ్మణత్వాన్ని నిరసించి నిరాడంబరమైనటువంటి పెళ్లిళ్ళు చేసి, దండల పెళ్లిళ్ళు చేసి, 356 దండ పెళ్లిళ్ళు చేసి ఆదర్శ వివాహాలు జరిపించినటువంటి మొట్టమొదటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. అందుకే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా మహాత్మా జ్యోతిరావు పూలేని తన గురువుగా స్వీకరించి ఆయన యొక్క అడుగుజాడలు నడిచి, ఆయన అభ్యుదయం నడిచి, ఆయనలోని అంశాలను భారత రాజ్యాంగంలో పొందుపరిచి మనందరికీ ఫలాలుగా అందించినారు. సో కాబట్టి ఇంతటి మహోన్నతమైన వ్యక్తి 198 వసంతాలు నిండిపోయినా కూడా ఈరోజు యావత్ భారతదేశం గొప్ప పండుగలా జరుపుకుంటూ, అంతేకాకుండా దేశ నలుమూలలా కూడా ఆయనకు భారత రత్న ఇవ్వాలని గట్టిగా అంతా కోరుకుంటూ ఉన్నారన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి మహా మేధావులకు, పండితులకు, ఉద్దండులకు, విజ్ఞులకు, ప్రాజ్ఞులకు, సుజ్ఞులకు ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. మనమంతా కూడా ఆయన నుంచి ఎంతో నేర్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆయన ద్వారా మనమంతా బాగా నేర్చుకోవాలని, మీరంతా అభివృద్ధి చెందాలని అందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్తే తెలియజేసుకుంటూ నమస్తే. Thank you.